అయితే ఈ ఆలయానికి సంబంధించి, ఈ జన్నయ్యగుట్టకు సంబంధించిన ఒక కథ ప్రచారంలో ఉందండి. మనం ఇదివరకు కూడా chandrayangutta ఆలయం గురించి మనం వీడియో చేసాం. దానికి సంబంధించిన లింకు ఇక్కడ ఐ లింక్లో ఇస్తున్నాను, అదేవిధంగా డిస్క్రిప్షన్లో కూడా ఇస్తాను, ఒకసారి అది కూడా చూడండి. chandrayangutta లో ఉన్న chennakeshava స్వామి ఆలయానికి, ఆ తర్వాత ఈ jannayyagutta ఆలయానికి, తర్వాత yadadri ఎప్పుడైతే yadagirigutta ఆలయానికి, ఈ మూడిటికి కూడా ఒక లింక్ ఉందండి. ఆ కథనం ప్రకారం ఏంటి అంటే, ఎవరైతే yadarushi అంటే ఋష్యశృంగ మహర్షి కుమారుడు yadarushi అండి, ఆయన నరసింహస్వామి కోసం తపస్సు చేయదలిచి ఈ ప్రాంతానికి వచ్చిండు, అనువైన స్థలం కోసం వెతుకుతూ. ఫస్ట్ chandrayangutta ఏదైతే ఇప్పుడు ఉందో chennakeshava స్వామి ఆలయం ఉన్న ప్రాంతానికి వెళ్తే ఆల్రెడీ ఇక్కడ వెలిశాను కాబట్టి మీరు jannayyagutta వైపు వెళ్ళండి అని స్వామివారు చెప్పారట. అయితే ఆయన ఇక్కడికి వచ్చి ఇక్కడ స్వామివారిని కొన్ని రోజుల పాటు ఇక్కడ తపస్సు చేశాడు. చేస్తే స్వామి ఏం చేసిండంటే కలలో ప్రత్యక్షమైండు నరసింహస్వామి. ప్రత్యక్షమైతే, స్వామి నాకు కలలో ప్రత్యక్షం కాదు స్వామి, నాకు నీ దివ్య దర్శనం నేరుగా నీ ప్రత్యక్ష దర్శనం కావాలి అని ఆయన అడిగారట. అయితే నేను ఇక్కడ ఇప్పటికే నేను ఇక్కడ వెలిసి ఉన్నాను కాబట్టి మీరు ఇక్కడి నుంచి 63 కిలోమీటర్లు అండి ఇప్పుడు ప్రస్తుత దూరం ప్రకారం చూస్తే yadagirigutta అంటే ఎప్పుడైతే ఆ గుట్ట ఉన్న ప్రదేశాన్ని స్వామి సూచించాడు. ఈయన అక్కడికి వెళ్ళి అక్కడ తపస్సు చేసిన తర్వాత స్వామి అక్కడ ప్రత్యక్ష దర్శనం ఇవ్వడం ద్వారా అక్కడ మనకు yadadri అంటే yadagirigutta అనేది ఏర్పడిందని మనకు తెలిసింది. అయితే విషయం అన్నమాట, ఇది yadadri కంటే కూడా పురాతనమైన క్షేత్రం ఈ jannayyagutta అండి. దీని ద్వారా మనకు తెలుస్తున్న విషయం ఇది.